హలో, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఓట్స్ తోటి ఉప్మా చేయబోతున్నాను. చాలా సింపుల్గా, ఏం వేయట్లేదు నేను, ఉట్టి టమోటాలు ఒకటే చేస్తున్నాను. ఎందుకని అంటే ఆల్రెడీ ఒకటి చేసాము, మళ్ళీ ఇంకోటి చేయాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది కదా. అందుకని మా పాప అంది, నేనే అన్నీ రెడీ చేస్తాను అంది. అందుకని స్టార్ట్ చేశాను. అలా చిటపట అన్నాక, జీలకర్ర వేగినాక, అలా కొంచెం పసుపు వేసుకొని అది కొంచెం గుమాయించినాక టమోటా ముక్కలు కూడా వేసుకొని, ఉల్లిపాయ అసలు వేయమాక అంది, అందుకని ఉల్లిపాయ కూడా అసలు వేయలేదు, ఉట్టి టమోటాలు ఒకటే వేసాను. టమోటాలు అలా వేగినాక పచ్చిమిరపకాయలు తుంచుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు, ఆల్రెడీ టమోటాలు ఉప్పు వేసాం కదా, దీంట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకొని దాన్ని అలా ఇలా కలిపి, అలా కలిపినాక పచ్చికారం బరకగా వేసుకున్నాం కదా, అది కూడా దాంట్లోనే వేసుకొని ఆ పచ్చికారం వాసన గుమాయించేదాకా వేయించాలి. అలా వేయించుకున్నాక దాన్ని అలా ఇలా తిప్పినాక ఓట్స్ ఒక కప్పు తీసుకొని పక్కన గోరువెచ్చని నీళ్ళు కాగబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ లోపు అది వేగేలోపు అది కూడా నేనే చేస్తానంది మా పాప, అందుకని మా పాప చేతే చేయించాను అన్నీ. అలా ఓట్స్ తీసుకొని ఒక కప్పు, మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే దాంట్లోనే వేసుకోవచ్చు, నేనేం వేయలేదు. ఇది అలా ఓట్స్ తీసుకొని సిమ్లో పెట్టుకొని ఓట్స్ మొత్తం వేసుకొని దాన్ని ఆ దినుసు ఆ ఓట్స్కి మొత్తం ఆ మసాలా అంతా పట్టించేసి సిమ్లో పెట్టుకొని దాన్ని కొంచెం అలా ఇలా కలిపినాక పక్కన గోరువెచ్చని నీళ్ళు కాబెట్టుకున్నాం కదా, ఆ గోరువెచ్చని నీళ్ళు పోసుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి 2.5 నీళ్ళు పడతాయి. నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు. గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే తొందరగా ఉడికిద్ది. అలా గోరువెచ్చని నీళ్ళు పోసుకున్నాక ఆ ఓట్స్లో వేసుకోవాలి. ఆ ఓట్స్లో వేసుకొని తుక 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 తుకా ఉడకనిచ్చాలి. అలా ఉడికినాక ఇదిగోండి ఇలా పోసుకోవాలి. అదిగోండి తుక తుక తుకా ఉడుకుతుంది. అలా ఉడికినాక ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని టేస్ట్ చేసి ఉడకనియ్యాలి బాగా సిమ్లో పెట్టుకొని, దగ్గరుండి కలిదిప్పుతూ ఉండాలి. ఇలా రెడీ అయ్యిద్ది. ఇదిగోండి ఇలా రెడీ అయ్యిద్ది. కొంచెం నెయ్యి ఉన్నా నెయ్యి వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయలేదు, వద్దన్నారు. అది ఇలా ఓట్స్ ఉప్మా రెడీ అయ్యిద్ది. దీంట్లో అన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే తినాలి.
ఇది బాగా ఇలా కలిదిప్పుకొని ఉడకనియ్యాలి. అది అలా ఉడికినాక అయిపోయినాక కొంచెం కొత్తిమీర వేసి, ఏమైనా ఉల్లిపాయలు ఉన్నా కూడా పైన డెకరేషన్ చేసి ఇలా రెడీ చేసుకోవాలి. నేనైతే ఏమి వేయలేదు, మీకు ఇందాక చెప్పాను కదా సింపుల్గా చేయమంది. Thank you for watching.